అలా ఇందులో ఏమీ లేదన్నా మీరు ప్రతి ఇంటికి పోండి, ప్రతి ఇంటికి పోయి అంటే నేను చేసే మీకు చెప్తున్నా, చేయకుండా చెప్పట్లేదు, ఆల్రెడీ ఇక్కడ మొదలు పెట్టిపించిన. ప్రతి ఇంటికి పోండి, పోయి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని సభ్యత్వం చేస్తాము భారతీయ జనతా పార్టీకి అని అడగండి. ఒప్పుకున్న వాళ్ళదే వాళ్ళ ఫోన్ నుంచే మిస్డ్ కాల్ ఇస్తే అక్కడనే డౌన్లోడ్ చేస్తే వాళ్ళ సభ్యత్వం వస్తుంది. ఆ సభ్యత్వం నంబర్ రాసుకోండి ఎక్సెల్ షీట్ల, పేరు, ఇంటి నెంబరు, ఫోన్ నెంబరు, ఆ ఎస్హెచ్టి నెంబర్ ఇస్తే ఎస్హెచ్టి నెంబరు, లేకపోతే సభ్యత నెంబర్ నంబర్ ఎట్లాగో డౌన్లోడ్ అవుతుంది కాబట్టి రాసుకోండి. రాయడం వల్ల మీరు వెళ్ళినటువంటి వ్యక్తి ఎన్ని సభ్యత్వాలు చేపించారు అనేది కాగితము మీ దగ్గర ఉంటుంది. కాబట్టి గ్రామంలో ఎక్కువ తక్కువ తక్కువ రెండు వందల ఇళ్ళు ఉంటాయి, ఎక్కువ ఎక్కువ వెయ్యి, మండల హెడ్ క్వార్టర్లో పదిహేను వందల ఇళ్ళు ఉంటాయి. అక్కడికి వెళితే రోజు యాభై వంద చేసినా కానీ ఐదారు రోజుల లోపల మండల హెడ్ క్వార్టర్ అనేటువంటిది కూడా జరుగుతుంది. నియోజకవర్గ స్థాయిలో మనం అత్యధిక సభ్యత నమోదు చేయొచ్చు. మీరు పోగానే అవలం పలికి చేస్తామని టక్కనిచ్చేటోళ్ళు ఉంటారు. కొద్దిసేపు మాట్లాడినాక మనము కన్విన్స్ చేసి లేదమ్మా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇట్లా అని చెప్పి ఆయన గురించి చెప్తూ మళ్ళీ సభ్యత్వం చేయించే ప్రయత్నం మనం చేసినప్పుడు సభ్యత్వము అవుతుంది. కానీ నాది నేను సభ్యత్వం చేసుకొని అది ఫోటో వైరల్ చేసుకొని సోషల్ మీడియాలో పెట్టుకుంటే సభ్యత్వాలు పెరగవు. కాబట్టి మనం ఇంటికి వెళ్ళడం వల్ల నాయకత్వం అనేది కూడా ఏర్పాటవుతుంది. మనం ఇళ్ళకు పోయి సభ్యత్వం చేయడం వల్ల మీ మీ పరిచయ కార్యక్రమం ఉంటుంది, మీరు భారతీయ జనతా పార్టీ అని తెలుస్తుంది, మేము మీరు ఎంతమంది సభ్యులను చేసినామనే లిస్టు మీ దగ్గర ఉంటుంది. కనీసము పార్టీ పదవి ఉన్న వ్యక్తి మండల స్థాయిలో ఉంటే కనీసం ఒక రెండు వందల నుంచి మూడు వందల సభ్యత్వాలను చేయాలా. జిల్లా స్థాయిలో పోస్ట్ ఉంటే కనీసము వారు ఒక వెయ్యి పదిహేను వందల మందినైనా చేయాలా. అలాగే అసెంబ్లీ కన్వీనరు ఖచ్చితంగా సొంతంగా వెయ్యి పదిహేను వందలైనా చేయాలి. జిల్లా జనరల్ సెక్రటరీలు, రాష్ట్ర పదాధికారులు ఉన్నటువంటి అందరూ కూడా ఒక టార్గెట్ పెట్టుకొని చేస్తే ఖచ్చితంగా అవుతుంది. అలా ప్రతి నియోజకవర్గంలో ఇలాగే చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో కామారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యునిగా ఈ పార్టీ ఖచ్చితంగా రేపు పొద్దున రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రభుత్వం రావాలనే ఆలోచన ఉన్న వ్యక్తిగా నేను అరవై ఆరు వేల ఓట్లతో ఈ నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఈ నియోజకవర్గంలో కనీసం ముప్పై మూడు వేలు మినిమం టార్గెట్ గా ముప్పై మూడు వేల సభ్యత్వాలన్నా జరగాలనేది నా ఆలోచన. కాబట్టి ఆ విధంగా పనిచేస్తే ఖచ్చితంగా అవుతుంది. పదివేల మంది కార్యకర్తలు ఉన్నారు, ఇంటికి నలుగురు నేసుకున్న అవి నలభై వేలు అవుతుంది. మీరు ఆలోచించి ఖచ్చితంగా బయట తిరిగి మన సభ్యత్వం కన్నా బయట సభ్యత్వం పెరిగే పరిస్థితికి ప్రజలకు మీరు వెళ్ళి తీసుకొని ఆ సభ్యత్వం చేయించాలని కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా వారి వారి సొంత టార్గెట్ పెట్టుకుంటే మీ నాయకత్వం ఎంత పటిష్టంగా ఉంది అనేది ఈ సభ్యత్వాన్ని బట్టే తెలుస్తుంది. మరి అంతటా అబ్జర్వ్ చేస్తారో లేదా నాకైతే తెలియదు, కానీ నేనైతే దాని మీదనే ఆలోచన చేస్తా. కాబట్టి దయచేసి అందరూ కూడా కామారెడ్డి నియోజకవర్గంలో అత్యధికంగా చేయాలనేది కోరుకుంటున్నాం. జిల్లా, రాష్ట్రంలో, దేశంలో తెలంగాణ టాప్ ఉండాలి, అత్యధిక సభ్యత్వ నమోదు రాష్ట్రం ఏదంటే తెలంగాణ. అలాగే అత్యధిక సభ్యత్వం నమోదైంది రాష్ట్రంలో ఏదంటే అది కామారెడ్డి జిల్లా. అత్యధికంగా నియోజకవర్గాల్లో సభ్యత్వ నమోదైన నియోజకవర్గం ఏది రాష్ట్రంలో అంటే అది కామారెడ్డి ఉండాలనేది కోరుకుంటూ మీ అందరూ ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా రాత్రి చెప్తే ఉదయమే మళ్ళీ సమయానికి పది గంటలంటే పది గంటల వరకు గోడం నాగేష్ గారు, ఆదిలాబాద్ ఎంపీ గారు వచ్చి వెయిట్ చేయడం జరిగింది. అలాగే బీబీ పాటిల్ అన్న కూడా పదింబావు వరకు వచ్చారు. కాబట్టి పదకొండు గంటలకు కార్యక్రమం అనుకొని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఆయన సహృదయంతో కామారెడ్డి జిల్లాకు ఈ సభ్యత్వ నమోదుకు విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసి ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.